అనకాపల్లి జిల్లా ప్రకృతి వ్యవసాయ శాఖలో జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ డిబిఎం అరాచకాలు. అనకాపల్లి జిల్లాలో ప్రకృతి వ్యవసాయ శాఖలో సుమారు 350 మంది ఉద్యోగులు పడుతున్న ఎన్నో ఇబ్బందులను, ఆటుపోట్లను ఎదుర్కొంటూ ఉద్యోగాలు చేస్తున్నారని స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద సమావేశ మందిరంలో విలేకరుల సమావేశంలో నాగేశ్వరరావు తమ ఇబ్బందులను తెలియజేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాకి చెందిన డిపిఎంసిహెచ్ లచ్చన్న ఆయన ఆడిందే ఆట పాడిందే పాట అంటూ కొంతమంది అనుచరులను ఏర్పరచుకొని తమకు నచ్చిన వారికి జీతాలు ఇస్తూ నచ్చలేని వాళ్ళకి ఇబ్బంది పెడుతూ పని చేయలేని వారికి జీతాలు ఇస్తూ పనిచేస్తున్న వారికి జీతాలు ఇవ్వకుండా తమకు నచ్చిన విధంగా జిల్లా స్థాయి అధికారి అని మర్చిపోయి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని అనేక మంది ఉద్యోగులు ఈయనపై కంప్లైంట్స్ చేశారని అన్నారు. ఈయన మీద కొంతమంది మహిళలు రాష్ట్ర స్థాయి అధికారైన సీఈఓకి కంప్లైంట్ చేశారు. సుమారు 56 మంది తమ స్వహస్తాలతో వినతి పత్రాలు రాసి రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్కి అందజేయడం జరిగిందని సంబంధిత వ్యవసాయ శాఖ మంత్రికి రిఫర్ చేయగా ఆయన దీని మీద తక్షణం యాక్షన్ తీసుకున్నారని, కానీ ఒక శాసనసభ్యుడు ఈయనకు అండగా ఉండడంతో ఇష్టానురాజ్యంగా మీ ఉద్యోగాలను తీసేస్తానని ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. మహిళలను ఇబ్బంది పెడుతున్న ఈ అధికారిపై హెచ్ఆర్సీ సభ్యులు బోనాల దేవి మరియు టీడీపీ సీనియర్ నేత కాపు సంఘ నాయకుడు కృష్ణ గోవింద్ మాట్లాడుతూ ఇకనైనా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చొరవ తీసుకొని దీనిపై తక్షణమే యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే, ప్రైవేట్ సెక్టార్లో అయితే, లేకపోతే వాళ్ళకేమో ఏబి షిఫ్ట్ల వారు అయితే ఉంటుంది. కానీ ఇక్కడ షిఫ్ట్లు అయితే కాదు, జనరల్ డ్యూటీసే. మార్నింగ్ 9 to evening 5 వరకు అనే డ్యూటీస్ అవర్స్ ఉంటాయి. కానీ డిపిఎం గారు నైట్ 10 వరకు వర్క్ చేయమనడం, ఏ ఊరైతే ఆ ఊర్లో టార్గెట్ అవ్వకపోతే అక్కడే స్టే చేయమనడం, స్టే చేసి ఆ వర్క్ కంప్లీట్ అయితేనే రమ్మనడం, ఇవన్నీ జరుగుతున్నాయి సార్. ఇది అవునా కాదా అనడానికి మీ ప్రూఫ్ గా నేను మీకు ఫొటోస్ కూడా చూపిస్తున్నాను సార్. ఏ గ్రామాలు వెళ్ళి ఏ గ్రామాల్లో టైమింగ్స్ తో సుద్దా వాళ్ళు అక్కడ ఎలా అయితే పడుకున్నారో అవి మీకు విజువల్స్ లో కూడా నేను చూపిస్తాను. ప్రతి అమ్మాయి వాయిస్ కూడా మీకు వినిపిస్తాను. ఎందుకంటే ఈ రోజు ఆల్రెడీ విజయవాడ దాకా కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన మహిళలు ఈ రోజు ప్రెస్ రిపోర్ట్ దగ్గర రాలేకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ భర్తల నుంచి, వాళ్ళ ఫ్యామిలీ నుంచి వాళ్ళకి ఇంటర్నల్ గా ఈయన ఇచ్చిన ప్రెషర్ వల్ల ఈ రోజు ప్రెస్ మీట్ రాలేక మా తరపు నుంచి హెచ్ఆర్సీ మెంబర్ గా మీరు మాకు ప్రెస్ మీట్ లో హెల్ప్ చేయండి అని రిక్వెస్ట్ చేసి మళ్ళీ నిన్న నైట్ మళ్ళీ నాకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం వల్ల ఈ రోజు మీకు ప్రెస్ మీట్ కి వచ్చి నేను మాట్లాడడం జరుగుతుంది సార్. ఇదే విషయం కానీ కంటిన్యూ అయితే మాత్రం 100% గవర్నమెంట్ తరపు నుంచి ఆయన మాకు భరోసా ఇచ్చారు. మేడం మీరేమీ ఇన్వాల్వ్ అవ్వక్కర్లేదు, మా గవర్నమెంట్ క్లియర్ గా వైట్ పేపర్ లా ఉంది, మేము హెల్ప్ చేస్తాము, వాళ్ళు సేఫ్ జోన్ లో ఉంటారు, మహిళలందరూ చక్కగా ఉద్యోగాలు చేసుకోవచ్చు అన్నారు. ఇది కానీ జరగకపోతే మా హెచ్ఆర్సీ తరపు నుంచి ప్రతి మహిళకి న్యాయం జరిగే వరకు మా హెచ్ఆర్సీ మెంబర్స్ అందరూ పోరాడతాం సార్.
అర్థం అవట్లేదు సార్. మాకు ఎందుకు ఆపారు? అది రీజన్ కావాలి మాకు.
అంటే ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకోరా? ఇంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఆయన అంటే స్పెషాలిటీ ఏంటంటే సార్, ఒక 50 మందిని పిలిపించడం అంట. డిపిఎం మంచోడు మంచోడు రామ్కోట్ రాయించుకుంటాడట. What is this? Anakapalli నీకు ఎందుకు నచ్చింది? ఎందుకు ఆ లెటర్లో ఎందుకు నీకు ఆ భయం? మినిస్టర్ల చుట్టూ ఎమ్మెల్యేల చుట్టూ మీరు ఎందుకు తిరగాలి? తప్పు చేయలేనప్పుడు మీరు ఎందుకు తిరగాలి? మీరు తప్పు చేయలేదు సార్, మీరు ఎందుకు తిరగాలి? కాపాడమని వదిలేయాలి కదా. ఆఫీసర్ అన్నవాడు ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, వీళ్ళందరూ ఇక్కడ శాశ్వతం. సరే, వీళ్ళందరూ ఆఫీసర్లు మాత్రం మూట కట్టడంలో, అది వాళ్ళందరినీ క్లబ్ చేయడంలో చాలా దట్టయిన ఆఫీసర్లు ఏ రకంగా సరే మేనేజ్ చేయగలరు. అప్పుడు నాకు ఇంకా సీరియస్గా తీసుకోవాలనే విషయాన్ని తీసుకొని ప్రతి ఎమ్మెల్యేలకి మీరు లెటర్లు ఇవ్వండి, ఖచ్చితంగా మన గవర్నమెంట్లో న్యాయం జరుగుతుంది అని కాన్సెప్ట్తో ఎమ్మెల్యేలకి, మినిస్టర్లకి, ఎంపీస్కి కూడా లెటర్లు ఇవ్వడం జరిగింది. తర్వాత లోకేష్ గారి దగ్గరికి వెళ్ళాం. లోకేష్ గారి దగ్గర ఫైల్ ఇప్పుడు స్టిల్ సిఈఓ దగ్గర ఉందండి. ఆ ఫైల్ ఇది మాకు చూపించండి. అది ఆ ఫైల్ ఈవీసీ దగ్గర ఉంది, ఆ డిపార్ట్మెంట్ సిఈఓ దగ్గర ఉంది. ఇప్పుడు ఈ రోజు నిన్న వచ్చింది అక్కడికి అగ్రికల్చర్ కమిషనర్ దగ్గర నుంచి ఆ ఫైలు. మళ్ళీ ఈ ఫైల్ ఏమైనా ఈయన మాయం చేసేస్తాడని భయం మాకు. మళ్ళీ ఈ ఫైల్ని ఎక్కడ ఆయనకు అనుకూలంగా రాయించుకుంటాడని భయం. చంద్రబాబు నాయుడు సార్, మీరు
నాగేశ్వరరావు అండి. నేను ఇక్కడ అనకాపల్లి జిల్లాలోని ప్రకృతి వ్యవసాయ డిపార్ట్మెంట్లోని నర్సీపట్నం డివిజనల్ ఎంటీగా నేను విధులు నిర్వహిస్తున్నాను. అయితే మా అనకాపల్లి జిల్లాలోని మా గౌరవ డిపిఎం సిహెచ్ లచ్చన్న గారు మాకు గత 2 సంవత్సరాల నుండి కూడా ఇక్కడ చేస్తున్నారు. అయితే మా మీద చాలా హెరాస్మెంట్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇక్కడ నుండి టెర్మినేషన్ అనేది చేయడం జరుగుతుంది. సుమారుగా ఇప్పుడు వరకు గత 2 నెలల క్రితం సుమారు 8 మందిని టెర్మినేషన్ చేశారు. ఇప్పుడు ఒక సుమారు నలుగురిని టెర్మినేషన్ చేశారు. ఇంకొక 10 మంది టెర్మినేషన్ చేయడానికి స్టేట్కి సర్వ్ చేశారు. వాళ్ళు కూడా ఈరోజే టెర్మినేషన్ చేశారని స్టేట్ సర్వ్ చేశారని చెప్పారు. కాబట్టి దయచేసి ఇటువంటి డిపిఎం గారిని మా జిల్లా నుండి మార్చాలని మా జిల్లా తరపున అందరి తరపున కూడా మేము సముఖంగా కోరుకుంటున్నాం. దయచేసి మాకు ఈ న్యాయం జరగాలని అందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మరియు స్టేట్ సిఇఓ గారికి, ఈవీసీ గారికి కూడా మేము హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదం సార్.
40-50 వేలు దాకా డబ్బులు వసూలు చేసి వాళ్ళ మీద సంతకాలు పెట్టి నైట్ 7 గంటల దాకా కూడా హింసించి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసామని మాకు షోకేజ్ నోటీసులు ఇచ్చారండి.
అసలు వాస్తవంగా చెప్పాలంటే మీటింగ్ పెట్టుకోమంది ఆయనే. అసలు ఇంకొక విషయం, అసలు ఇది గౌరవ ఈవీసీ గారిని కించపరిచినట్టు కూడా ఆ రోజు 3వ తేదీని జిల్లా మీటింగ్ లోని జూలై 3వ తేదీ జిల్లా మీటింగ్ లోని ఒక మాట అన్నారు. ఏంటన్నారంటే, అసలు మా దగ్గర జీతాలు రాలేదని గౌరవ ఈవీసీ గారు ఒక ప్లాన్ అనేది చేశారు. ఏంటి, ఎస్బీఐ నుండి లోన్ రూపంలోని మీకు జీతాలు ఇవ్వబడతాయి అనే ఉద్దేశంతో విజయవాడలోని సుమారు 5-6 బ్రాంచుల నుండి అకౌంట్లు అనేది రాష్ట్రం మొత్తం ఏర్పాటు చేశారు. అయితే మా డిపిఎం సిహెచ్ లచ్చన్ గారు ఏంటన్నారంటే, మీకు జీతాలు ఏ విధంగా ఇస్తారండి, ఒక ఎస్బీఐ వాడు మీకు లోన్ రూపంలోని జీతాలు ఇవ్వాలంటే మీ ముఖాలు సూచిస్తారా?